హాయ్ అండి, welcome to మన సింపుల్ కిచెన్. ఈరోజు కారా బూందీ ఎలా చేయాలనో చూద్దాం. పప్పుచారులో కానీ పప్పులో కానీ సూపర్గా ఉంటుంది. మన ఇంట్లో సింపుల్గా చేసుకునే బూందీ. ముందుగా 1 కేజీ శనగపిండిని తీసుకొని దాన్ని ఉండలు లేకుండా మంచిగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకుంటే బూందీ మంచిగా జారుతుంది. జల్లించుకోకపోతే బూందీ గడ్డలు గడ్డలుగా పడుతుంది. ఇలా జల్లించుకున్న పిండిని ఆ పిండిలోకి 2 చెంచాల ఉప్పు, 2 చెంచాల కారం పొడి, 1 చెంచాడు పసుపు, ఒక చిటికెడు సోడా. సోడా వేసుకున్న వల్ల బూందీ మంచిగా గుల్లగా వస్తుంది. మంచిగా కలిసేటట్టు కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా మన జారు పిండి లెక్క మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. చెంచాతో తీస్తే ఇలా జారుతూ ఉండాలి. స్టవ్ ముట్టించుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక ప్యాకెట్ నూనె వేసుకొని జల్లి చెంచాతోని బూందీని ఇలా చిన్న చిన్నగా కొట్టుకోవాలి. ఎర్రగా ఫ్రై అయ్యేదాకా ఉంచి ఈ విధంగా రావాలి బూందీ. కొద్ది కొద్దిగా బూందీని ఈ విధంగా నూనెలో వేసుకోవాలి.
బూందీ రెడ్ కలర్లకు వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి కరకరలాడుతుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని బూందీని తీసుకోవాలి. ఇలా ఆయికి బూందీ ఇలా కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా అయినాక ఈ విధంగా అవుతుంది. అందులోకి ఒక 2 చెంచాల కారం పొడి, ఒక 2 చెంచాల ఉప్పు వేసుకొని ఒక పావు కిలో పల్లీలు నూనెలో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని బూందీలోకి వేసుకోవాలి. ఒక కట్ట కలమాకు రెబ్బల్ని అదే నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని అంతా వడగట్టుకొని బూందీలోకి వేసుకోవాలి. ఒక 2-3 ఎల్లిగడ్డలు కచ్చాపిచ్చ దంచుకొని ఎల్లిగడ్డలు కూడా ఆ నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. అదే బూందీలోకి ఉల్లిపాయలు కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్టు కలుపుకుంటే మనకిష్టమైన కారా బూందీ CRISPY గా తయారవుతుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.